మిత్రులు అడుగుతున్నారు, భార్యాభర్తలు పడగదిలో ఎలా ఉండాలి అని. పడగదికి పోయే ముందే శుభ్రంగా స్నానం చేసి ఉండాలి. చెమట వాసన రాకుండా చూసుకోవాలి. వీలైతే స్ప్రేలు, సెంట్స్ వాడుకోవచ్చు. ఒకవేళ దానికి ఏదైనా అలర్జీ ఉంటే అది అవాయిడ్ చేయండి. పడగదిలోకి వెళ్ళే ముందే మీ పార్ట్నర్ని అడగండి, ఆమెకి ఏమైనా అలర్జీస్ ఉన్నాయా ఫలానా పర్టికులర్ సెంట్ వల్ల కానీ, ఫలానా స్ప్రేల వల్ల కానీ. ఈ స్ప్రేలు, సెంట్లు వీటన్నిటి వల్ల కూడా కొద్దిమందికి అలర్జీ వస్తుంది. కనుక కొద్దిమందికి ఆస్థమాటిక్ అటాక్ కూడా వస్తుంది. ఒక కేసుగా నాకు తెలుసు, వాళ్ళు ఫస్ట్ నైట్ కానీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అమ్మాయికి విపరీతమైనటువంటి బ్రెత్లెస్నెస్, ఆస్తమా వల్ల ఆమెను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేసి గ్లూకోజులు పెట్టాల్సి వచ్చింది. కనుక మీరు ముందే కనుక్కోండి ఎవరికి ఏది ఉందని. నేను ఇందాక చెప్పిన పర్టికులర్ కేసుకి ఏమిటంటే ఆమెకు మల్లెపూలతో అలర్జీ. పాపం ఆ అబ్బాయికి తెలియదు, ఆ అబ్బాయి తరఫున వాళ్ళకి తెలియదు. పెళ్లి ఫస్ట్ నైట్ నాడు వాళ్ళ మంచం చుట్టూ మల్లెపూలు మల్లెపూలు ఇట్లాంటివన్నీ కట్టి పెట్టారు. ఆ వాసనకు ఆమె పాపం అలర్జీ వచ్చింది. సో కొత్త బట్టలు కూడా కొంతమందికి అలర్జీ వస్తుంది. కనుక ఒకటి రెండు సార్లు వాడిన బట్టలే వేసుకోండి, మరీ కొత్త బట్టలు వేసుకోకండి. కొత్త బట్టల వల్ల కూడా ఒక గరుకుదనం కూడా ఉంటుంది, గుచ్చుకున్న ఫీలింగ్ అట్లాంటివి కూడా ఉంటాయి. కలర్ కూడా కొద్ది బట్టలకు చెమటతో కలిసి బయటకు వస్తూ ఉంటుంది. తర్వాత పడగదిలోకి వెళ్ళకముందే హెవీగా తినకండి, సాధ్యమైనంత వరకు కొద్దిపాటుగా తినండి. ఆయాసం వచ్చేంతగా తినకూడదు. ఎస్పెషల్లీ బిర్యానీ లాంటివి అవాయిడ్ చేయాలి. శృంగారం అయిన తర్వాత కావాలంటే కడుపు నిండా తినొచ్చు, కానీ శృంగారానికి వెళ్ళే ముందు మాత్రం చాలా తక్కువ తిని వెళ్ళాలి. తర్వాత చాలా స్పైసీ ఫుడ్ తింటే కూడా ఒక్కొక్కసారి బేకులు రావడము, తర్వాత నోట్లో నీళ్లు ఊరడము, వాంతి అవ్వడము ఇవన్నీ జరుగుతాయి. కనుక కొంత స్పైస్లెస్గా ఉన్నటువంటి మామూలు ఫుడ్ తినండి. ముట్టప్పుడు మీరు స్పైసీ తిన్నా పర్వాలేదు. మన తెలుగులో ఒక సామెత ఉంది, ఉప్పు కారం తినే శరీరం కనుక కోరికలు ఉంటాయని. కనుక ఉప్పు కారం తినద్దని నేను అన్నాను, కానీ ఆ పర్టికులర్ ఈవెంట్కి మాత్రం ముందుగా ఏమీ ఎక్కువ తినకండి. తర్వాత మనకు ఒక కల్చర్ ఉంది, సామాన్యంగా ఫస్ట్ నైట్ నాడు స్వీట్స్ పెడతారు. స్వీట్స్లో గొప్పదనం ఏమిటంటే బ్రెయిన్లో రెండు సెటైటీ సెంటర్లు ఉంటాయి. ఒకటేమో ఫుడ్కు, ఇంకోటేమో శృంగారానికి. ఈ ఫుడ్ సెంటరు సాటిస్ఫై అయిన తర్వాతనే శృంగారం సెంటరు యాక్టివేట్ అవుతుంది. కనుక ఆకలితో ఉన్నవాళ్ళు శృంగారంలో ఎక్కువ పాల్గొనలేరు. ఒకసారి కొంతమంది సైంటిస్టులు కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశారు. కొన్ని మగ ఎలుకల్ని ఆడ ఎలుకల్ని సెపరేట్గా పెట్టేసి, మగ ఎలుకల్ని 2 రోజుల తర్వాత వాటికి తిండి లేకుండా ఉంచి, 2 రోజుల తర్వాత ఆడ ఎలుకలు పక్కనే ఫుడ్ పెట్టి మగ ఎలుకల్ని వదిలేస్తాయి. మగ ఎలుకలు అన్నీ కూడా బారు బారుగా వెళ్ళి ఫస్ట్గా ఫుడ్ దగ్గరికి వెళ్ళాయి. అవి తిన్న తర్వాత ఆడ ఎలుకల వెనకాల పడ్డాయి. సో కొద్దిపాటి ఆకలితో ఉన్నప్పుడు అవన్నీ రావు కనుక ఆకలి రాకుండా ఉండేందుకోసం స్వీట్ తింటే ఏమిటంటే ఎక్కువ హెవీగా లేకుండానే ఒక చిన్న ముక్క తిన్నా కూడా సెటైటీ సెంటర్ ఆకలి ఆపేస్తుంది.
సో ఇది తర్వాత రెండోది, తెలంగాణలో ఫస్ట్ నైట్ను కాళ్ళగోళ్ళు అంటారు. ఈ కాళ్ళగోళ్ళు అంటే అర్థం ఏమిటి అంటే, యూజువల్గా గోళ్ళు ఎక్కువ ఉంటే అవి గుచ్చుకుంటాయి కనుక కాళ్ళగోళ్ళు తీసి పంపిస్తారు. ఈ గోళ్ళు తీయడం వల్ల వాళ్ళ కొడుకు దగ్గరగా వచ్చినప్పుడు, ఇంటిమెసీ ఉన్నప్పుడు వాళ్ళ కొడుకు దెబ్బ తగలకుండా, ఇంజరీ కాకుండా ఉంటాయి. తర్వాత ఇదివరకైతే ఫస్ట్ నైట్ అప్పుడు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసేట్టుగా రకరకాలైనటువంటి వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లు, ఈ మంచము, పరుపు ఇవన్నీ కూడా ఊరేగింపుగా తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు కల్చర్ మారింది, యూజువల్గా అలా తీయడం మానేశారు. ఏమిచ్చినా అది ఏదో చాటు చాటుగా జరుగుతుంటాయి కానీ బాహాటంగా ఆర్భాటంగా చేయట్లేదు. మీరు కూడా ఫస్ట్ నైట్ ఒకవేళ చేయాల్సి వస్తే ఫస్ట్ నైట్లో ఎలాగూ పెళ్ళయింది కదా అని మీకున్న రహస్యాలన్నీ మీ భర్తతో చెప్పకండి, లేదా మగ పిల్లలైతే ఆడపిల్లలకు చెప్పకండి. నాకు ఈ అమ్మాయితో శృంగారం చేశాను, ఆ అమ్మాయితో చేశాను అని మీ గొప్పదనం అన్నీ చెప్పుకోక్కర్లేదు. అవన్నీ ఆ రోజు నాడు మీకు గొప్పగా ఉంటాయి కానీ తర్వాత మీ దుంప చేస్తారు. సో మీరు కామ్గా ఉండండి, రహస్యాలన్నీ చెప్పుకోవద్దు. మనం ఎవరము సత్యహరిశ్చంద్రులం కాదు, అమ్మాయిలు గారు అబ్బాయిలు గారు. కనుక జీవితంలో సుఖంగా ఉండదలుచుకున్నప్పుడు కొన్ని రహస్యాన్ని రహస్యంగానే ఉంచేయాలి. వాటిని we have to bury it అట్లని చెప్పి ఎలా తర్వాత ఏమవుతుందంటే ఒక్కొక్కసారి డైవర్స్ అట్లా వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా వాళ్ళు వెళ్ళి లాయర్ గారు చెప్తారు, ఈ అమ్మాయికి పెళ్ళి ముందే సంబంధాలు ఉన్నాయి, ఈ అమ్మాయి ఇట్లా జరిగింది అలా జరిగింది, లేదా ఈ అబ్బాయికి ఫలానా వాళ్ళతో సంబంధం ఉండింది, ఇట్లాంటివన్నీ మీకు అనుకోకుండా ఏదో ఒక రోజు చాలా గొప్ప నెగిటివ్ పాయింట్స్గా మారిపోవచ్చు. కనుక ఎప్పుడు కూడా చేయి ఇలా పెట్టుకుంటేనే దీంట్లో గొప్పదనం, దీనికి బలం ఉంటుంది. ఇలా అన్నప్పుడు దీని బలం చాలా తగ్గిపోతుంది. కనుక కొన్ని రహస్యాన్ని రహస్యంగానే పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ఒకరికొకళ్ళు అర్థం చేసుకోవాలి, అంతేగాని మీకున్న నెగిటివ్ పాయింట్స్ చెప్పకండి. గొప్ప విషయాలు ఏమన్నా ఉంటే చెప్పండి. మీకు ఎప్పుడైనా స్కూల్లో ర్యాంక్ వస్తే ఆ విషయం చెప్పండి. ఇంకా ఏదైనా స్పోర్ట్స్లోనో దాంట్లోనో మీకు ఏమైనా గిఫ్ట్స్ కానీ మీకు ఏమైనా సర్టిఫికేట్స్ కానీ వస్తే అవి చెప్పుకోండి. కానీ ఈ శృంగారం విషయాలు మాత్రం కప్పిపుచ్చండి. తర్వాత ఇందాక మనం అలర్జీ విషయం చెప్పాము, ఫుడ్ విషయం చెప్పాము, బట్టల విషయం చెప్పాము, శుభ్రత గురించి చెప్పాము. హెయిర్ ఉంటే తీసుకోండి. ఒక్కొక్కసారి ఎక్కువ హెయిర్ ఉండి అందులో పేలు కూడా ఉంటాయి కనుక ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా హెయిర్ అంతా శుభ్రంగా చేసుకొని బాత్రూమ్ బెడ్రూమ్లోకి వెళ్ళండి. ముఖ్యంగా బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు సెల్ ఫోన్ తీసుకొని పోవద్దు. మీరు హ్యాపీగా శృంగారంలో పాల్గొనే టైంకి అది రింగ్ అయిందనుకోండి, మీకు అంగం మీద పడిపోతుంది, మళ్ళీ చాలాసేపటి కానీ అది గట్టిపడకపోవచ్చు. కనుక ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ శరీరంలో ఆల్మోస్ట్ ఒక భాగంలాగే అయినా కూడా 2-3 ప్లేస్లకు మనం వాటిని తీసుకెళ్ళొద్దు. ఒకటి బాత్రూంలో స్నానం చేసేటప్పుడు తీసుకెళ్తే నీళ్ళు వాడి చెడిపోతుంది. మూడోది బెడ్రూమ్లో కనుక తీసుకెళ్తే శృంగారం జరగదు. నాలుగోది నిద్ర పోయే కన్నా ముందు మీరు సెల్ ఫోన్ ఎక్కువసేపు చూస్తే నిద్ర రాదు, మెలటానిన్ అనేది కళ్ళలో తయారు కాదు. తర్వాత నాలుగో పాయింట్ ఏంటంటే నిద్ర లేవగానే కళ్ళు నులుముకోకముందే మీరు సెల్ ఫోన్ చూసారనుకోండి, ఆ బ్రైట్ లైట్కు కళ్ళల్లో కొన్ని డ్యామేజెస్ వస్తాయి. కనుక సెల్ ఫోన్కి ఒక పర్టికులర్ టైం పెట్టుకోండి. గుడ్ మార్నింగ్ చెప్పాల్సి వచ్చినా పొద్దున్నే 6ంటికి లేవగానే అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పకండి. మీరు టిఫిన్ వగైరా చేసి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పుకోండి 9 తర్వాత. అంతేగాని మార్నింగ్ లేవగానే అదొక ఎక్సర్సైజ్ చేయండి, ఇంకేమైనా రన్నింగ్ చేసుకోండి, వాకింగ్ చేయండి. కానీ ఆ టైంను మాత్రం సెల్ ఫోన్కు వాడకండి. సెల్ ఫోన్కి ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకోండి, ఈ టైంలో మాత్రమే నేను సెల్ ఫోన్ వాడతాను అని. అప్పుడు మీకు మీ సోషల్ కాంటాక్ట్స్ ఉంటాయి, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఫిజికల్ హెల్త్ కూడా ఉంటుంది. తర్వాత అవసరం అనుకుంటే మీరు ట్యాబ్లెట్స్ వాడుకోవచ్చు. ఈ ట్యాబ్లెట్స్ sildenafil, vardenafil, avanafil, tadalafil అనే రకరకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి. అయితే బెడ్రూమ్లోకి ఫస్ట్ టైం వెళ్ళే ముందు ఈ ట్యాబ్లెట్స్ వేసుకోకండి. ఓ రోజు ముందో 2 రోజుల ముందో ట్యాబ్లెట్ వేసుకోండి. అప్పుడు మీకు దాని సైడ్ ఎఫెక్ట్స్ గురించి కూడా అవగాహన ఉంటుంది. ఒకవేళ తలనొప్పో బ్యాక్ ఏకో వస్తే అవి టాలరబుల్గా ఉన్నాయా లేవా, టాలరబుల్గా లేకపోతే ఏం ట్యాబ్లెట్ వేసుకోవాలి, ఇవన్నీ వేసుకొని ప్లాన్ వేసుకొని చెప్పుకోండి. బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు అమ్మాయితో నేను ట్యాబ్లెట్ వేసుకొని వచ్చాను కనుక శృంగారం చేస్తున్నానని చెప్పకండి. లేదా మీకు ఒకవేళ సర్జరీ అయి ఉంటే నేను ఇంప్లాంట్ సర్జరీ చేయించుకున్నాను కనుక నా జెండా ఎప్పుడు పెద్దగానే ఉంటుంది అని అలాంటి గొప్పలు చెప్పుకోకండి. మామూలుగానే ఉండండి. ఇంకేమంటే చిన్న చిన్న అబద్ధాలు చెప్పండి. నేను చూడగానే ఆ అంగం కట్టిపడింది, you are very beautiful అని చెప్పండి. దానివల్ల మీకు ఒక మంచి బాండింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక అమ్మాయి వంతుకు నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను కనుక నువ్వు అగ్లీగా ఉన్నా కూడా నేను చేయగలను, ఇట్లాంటి నెగిటివ్ పాయింట్స్ మాట్లాడకండి. సో ఇవన్నీ మనం చెప్పాను. కండోమ్ లేకుండా భార్యతో కూడా శృంగారం చేయొద్దు. కేవలం పిల్లల్ని కనాలనుకున్నప్పుడు మాత్రమే కండోమ్ వాడుకోవాలి. ఇది మళ్ళీ చెప్తాను, పిల్లలు వద్దనుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ స్టార్ట్ చేస్తారు.